ఇక అల్లు అర్జున్ క్రేజ్ రోజు రోజుకు పెరిగిపోతుంది. అల్లు అర్జున్ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్. ఒకే ఒక్క సినిమాతో దేశాన్నే ఊపేశాడు అల్లు అర్జున్. ఇక సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమాతో ఏకంగా నేషనల్ అవార్డు అందుకున్నాడు అల్లు అర్జున్. అంతేకాదు, ఆయన మైనపు విగ్రహాన్ని కూడా తయారు చేశారు. ఇక ఇప్పుడు బన్నీ పేరు తెలియని వారంటూ లేరు. ఇక దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా అల్లు అర్జున్ పేరు మారుమోగుతోంది. ఇక ప్రస్తుతం పుష్ప 2 సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నాడు అల్లు అర్జున్. ఇక పుష్ప the rise movie సంచలన విజయం సాధించిన తర్వాత ప్రేక్షకులంతా పుష్ప 2 కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్ సినిమాపై అంచనాలను ఆకాశానికి చేర్చింది. అలాగే ఇప్పుడు తాజాగా పుష్ప నుంచి మొదటి సాంగ్ ను విడుదల చేశారు మేకర్స్. ఇప్పుడు మరోసారి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ తన మ్యూజిక్ తో మ్యాజిక్ చేశారు. పుష్ప పుష్ప అంటూ సాగే లిరికల్ వీడియోని విడుదల చేశారు. ఇక ఈ సాంగ్ బన్నీ అభిమానులకు గూస్ బంప్స్ తెప్పించింది. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ను డ్యూయల్ రోల్లో చూడడానికి అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఫ్యాన్స్ కోరిక ఇప్పటికీ నెరవేరబోతోందని తెలుస్తోంది. అవును, అల్లు అర్జున్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారట. ఏంటి, పుష్ప మూవీలో డ్యూయల్ రోల్ చేస్తున్నారు అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో అల్లు అర్జున్ సినిమా చేస్తున్నారని ఇప్పటికే వార్తలు వచ్చాయి. ఇక బన్నీ త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న నాలుగవ సినిమా ఇది. ఇక ఈ సినిమా నుంచి ఓ క్రేజీ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇక ఈ సినిమాలోనే బన్నీ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారని న్యూస్. ఇక ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన కథ సిద్ధమైందని తెలుస్తోంది. ఇక కథ ప్రకారం ఈ సినిమాలో అల్లు అర్జున్ రెండు పాత్రల్లో కనిపిస్తారట. కానీ ఒక పాత్రకు మరో పాత్రకు ఎలాంటి సంబంధం ఉండదట. అయినా ఈ వార్తల్లో నిజమెంత అన్నది తెలియాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.